హలో హాయ్ అండి. ఇప్పుడు మీకు ఒక కొత్త వస్తువు అయితే చూపిస్తున్నాను నేను. మా ఇంటికి అయితే కొత్త వస్తువు వచ్చింది, ఎలక్ట్రికల్ లైటు. చూడండి, ఇదైతే చాలా చక్కగా సింపుల్గా కూడా ఉన్నది. మనం స్టవ్ వెలిగించుకునేటప్పుడు పాత అగ్గిలైట్లు అంటుంటాం కదా, ఇది వెలగో మనం టకాటకా కొట్టి వెలిగించవలసి వస్తుంటుంది. ఈ లైట్ అయితే అలా కాదండి, చాలా సింపుల్గా చాలా స్మూత్గా అయితే ఉన్నది. చూడండి, మనకి ఎలా కావాలంటే అలా వంగుతుంది. ఇక్కడ స్ప్రింగ్ అయితే ఇచ్చాడు, చూసారు కదా, మీకు చూపిస్తున్నాను. ఎదరైతే కనుక మనం ఛార్జింగ్ పెట్టుకునే ఒక పిన్ పాయింట్ కూడా ఇచ్చాడు చూడండి. దానికి బటన్ మనం ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే లైట్ అయితే వెలుగుతుంది. లైట్ వెలిగిన తర్వాత పైన ఇంకో బటన్ ఇచ్చాడండి. ఆ బటన్ మనం ప్రెస్ చేస్తే ఎదర అగ్గి అగ్గి లైటు మనకి వెలిగే విధానం వస్తుంది. అంతేనండి, చాలా ఈజీ. చూశారు కదా, చూస్తున్నారు చూడండి, కొంచెం అలా అగ్గి వెలుగుతున్నది. మనం బటన్ ప్రెస్ చేస్తున్నాను నేను, చూసి అంతే. అలా బటన్ ప్రెస్ చేస్తే వెలుగుతుందండి. మనం మళ్ళీ ఆఫ్ చేసుకోవచ్చు. అయితే ఎదర లైట్ మాత్రం మనం ఆన్ చేసిన తర్వాతే ఎదర అగ్గి లైట్ వెలుగుతుందండి. ఇది ఛార్జింగ్ అయితే అవ్వదు మనకి, అది ఆఫ్ చేసేసుకోవాలి మళ్ళాని. ఛార్జింగ్ అంటారా, నెలకో రెండు నెలలకో లేదా మూడు నెలలకో ఛార్జింగ్ పెట్టుకుంటే చాలండి. అయితే వాటర్లో అయితే తడవకూడదు, తడిసిందా మనకు పనికి రాదు. ఏదైనా హ్యాంగ్లర్కి తగిలించుకోవాలి. చూస్తున్నారు చూడండి, నేను బ్రష్ పిన్ అయితే బ్రష్ చేస్తున్నాను చూడండి. ఇదే పిన్ ఇచ్చేయడండి. మనం ఛార్జింగ్ సెల్ ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటున్నామో అలాగే పెట్టుకోవాలి, అంతేనండి. చాలా సింపుల్ మెథడ్ ఇది. ఇదైతే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాం మేము, వారం రోజులకైతే వచ్చింది. అసలు ఆ అగ్గిలైట్తో చాలా పుర్రాకులు అయితే పడవలసి వచ్చేది, అస్తమానం అయిపోవటం కొట్టడం అదిని. ఇది చాలా స్మూత్గా అయితే చక్కగా వెలుగుతున్నది, చాలా అయితే చాలా బాగుంది. మీరు ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగానే లైక్ అయితే చేయండి. మీకు చూపిస్తున్నాను చూడండి. చిన్న పిన్ ఉంటుంది కదండి, ఆ చిన్న పిన్నిని ఈ విధంగా అయితే మనకి సెల్ ఛార్జర్ పెడతాం కదా, ఆ పిన్ ఈ విధంగా పెట్టుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇంతేనండి. చూడండి, దానికి మనం ఇలా సెల్ ఛార్జింగ్ పెట్టుకొని మనం ప్లగ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సెల్ ఛా సెల్ ఛార్జింగ్ ఎలాగైతే ఎక్కుతున్నదో అలాగే దీనికి కూడా ఛార్జింగ్ అయితే ఎక్కుతుందండి. మళ్ళీ మనం అలా ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు, అంతేనండి. చాలా ఈజీ మెథడ్స్. ఇంకా ఇలాంటి ఎలక్ట్రికల్ వీడియోస్ మీకు చాలా ఉన్నాయి, నేను పెట్టే అవకాశం ఉన్నది. ప్రతిదీ కూడా వీడియో పెడతాను, మీరు లైక్ అయితే చేయండి. చూడండి, వెలిగిస్తున్నాను మీకు. అలా బటన్ ప్రెస్ చేయాలి, కింద మనకి లైట్స్ ఆన్ అయినాయి. పైన బటన్ తోటి ఈ విధంగా అయితే వెలిగించాలి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. అంతే, మనం అలా టచ్ చేసామంటే చాలండి, చక్కగా వెలిగిపోతుంటుంది. చాలా సింపుల్ మెథడు, చూస్తున్నారు కదా. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువగానే ఉంటుందండి ఇది.
ఇంకా ఎలక్ట్రికల్ వీడియోస్ అయితే ఉన్నాయి, పెడతాను నేను. లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మా గార్డెన్లో బీరకాయలు వీడియో అయితే పెడుతున్నాను నేను. బీరపాదు మంచి మెథడ్స్ తోటి ఉన్నాయి అవి కూడా. చాలా చక్కటి మెథడ్తో మనం బీరకాయలు ఏ విధంగా పెంచాలి, బీరపాదుని ఏ విధంగా అయితే కాస్తాయి అన్నది ఫుల్ వీడియో ఉన్నది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయినండి మనకి స్ప్రింగ్ లాగా ఎలా కావాలంటే అలాగా కూడా వంగుతుంది ఇది ఈ ఎలక్ట్రికల్ లైటు.